శ్రీ swarnagiri ఆధ్యాత్మిక సమాచారానికి స్వాగతం. శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, ఉత్తరాయణం, చైత్రమాసం, శుక్లపక్షం, వసంత ఋతువు, పౌర్ణమి, శనివారం, ఏప్రిల్ 12వ తేదీ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి ప్రాతకాలంలో అర్చక స్వాములు సుప్రభాత సేవను విశేషంగా నిర్వహించడం జరిగింది.
उत्तिष्ठ नरशार्दूला कर्तव्यं दैवमाह्निकम्।
ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ.
उत्तिष्ठ कमलाकान्ता त्रैलोक्यं मङ्गलं कुरु।
మాత
సుప్రభాత సేవ అనంతరం శ్రీ మహాలక్ష్మి అమ్మవారు 33 కోట్ల దేవతలు కొలువు తీరినట్టి గోపృష్ఠ దర్శనాన్ని చేయించడం జరిగింది.
జగన్నాథాయ దేవరాజాయ మంగళం.
కమలాకుచకస్తూరీ కర్ఫలాంకితవక్షసే.
ఈరోజు 5:45 SriVenkateswaraSwamy వారికి నిత్యారాధన నిమిత్తం అర్చక స్వాములు వేద మంత్రోచ్చారణలతో సువర్ణ బిందె తీర్థమును బంగారు బావి నుండి తీసుకువచ్చారు. అలంకార ప్రియుడైన swarnagiri SriVenkateswaraSwamy వారికి అర్చక స్వాములు మేళ తాళ మృదంగ మంగళధ్వనుల మధ్య సుగంధభరితమైన పుష్పమాలలతో తోమాల సేవను నయన మనోహరంగా నిర్వహించారు. ఉదయం 7 గంటలకు SriVenkateswaraSwamy వారిని మణిమయ శోభిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో శోభాయమానంగా అలంకరించి సహస్ర నామార్చన సేవను ఘనంగా నిర్వహించారు.
విశ్వేశాయ నమః. ఓం విశ్వభావన నమః. ఓం విశ్వసృజే నమః. ఓం విశ్వసంహరణే నమః. విశ్వప్రాణ నమః. విరాట్ నమః. శేషాద్రినిలయాయ నమః. శేషభక్తిదుఃఖ ప్రణాశనాయ నమః. శేషస్తుత్యాయ నమః. శేషశాయినే నమః. విశేషజ్ఞాయ నమః. విభవే నమః. స్వభవే నమః. విష్ణవే.
swarnagiri SriVenkateswaraSwamy వారి దివ్య క్షేత్రంలో శ్రీ అష్టలక్ష్మి అమ్మవారి మండపంలో శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పంచామృతములు, సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చారణలతో వసంతోత్సవ సేవను శోభాయమానంగా నిర్వహించడం జరిగింది. అనంతరం అర్చక స్వాములు కర్పూర మంగళహారతులు సమర్పించారు.
ఉదయం 10:30 జగదేక చక్రవర్తి అయిన శ్రీ పద్మావతి గోదాదేవి సమేత SriVenkateswaraSwamy వారికి పట్టు పీతాంబరాలు ధరింపజేసి నవరత్న ఖచిత స్వర్ణాభరణాలతో పరిమళ భరిత పుష్పమాలలతో అలంకరించి శ్రీ స్వామివారికి నిత్య కళ్యాణ మహోత్సవాన్ని అర్చక స్వాములు అంగరంగ వైభవంగా నిర్వహించారు. భక్తులు శ్రీవారి కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగగా తిలకించారు.
రాజాయ నమః. నానాష్కారాయ మంగళ మంగళాశాసన ప్రేమదాచార్య వృక్షరార్జవస్సంతు పంతాయ విస్సకాయో ఇందినోవరయం సమరణేభ్య శుభం భవతు. అనంతవేద శాఖాధ్యాయనే అచ్యుత పరబ్రహ్మణే ఆదినారాయణాయ నిరాకార సాకార ప్రవరాన్విత దేవ బృహస్పతి అధిబ్రువల్ బ్రహ్మణస్పతి సుముహూర్తమస్తు సుప్రతిష్ఠ. పూర్వాచార్యేభ్యో నమః. సమస్త దివ్యమంగళస్వరూపాయ శ్రీ సపల్లవిత బాలిత సప్తలోకే నిర్వాహకూర గణనేమగణాక్షలీల శ్రీరంగహరిత మంగళ దీపరేఖ తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి శుభముహూర్తో అస్తు తథాస్తు. శ్రియో మే హంసప్రియ గోవింద అపర రామానుజ గోవింద దయేర్థినాం శ్రీవేంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీ వైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరణీతడే.
swarnagiri క్షేత్రం హనుమాన్ విజయోత్సవంతో పులకించింది. ఉదయం 9 గంటలకు క్షేత్ర పాలకుడైన కార్యసిద్ధి హనుమాన్ సన్నిధి యందు విశేష నవకలశపూర్వక పంచామృతాభిషేకం నిర్వహించారు. అనంతరం 27 అడుగుల కార్యసిద్ధి హనుమంతుల వారి మూల విరాట్ మూర్తికి మహాక్షీరాభిషేకం, 1,00,000 తమలపాకులతో అర్చన నిర్వహించారు. అనంతరం మన్యుసూక్త హోమం నిర్వహించారు. ప్రతిరోజు swarnagiri దివ్యక్షేత్రంలో అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడి అన్నప్రసాద వితరణలో భాగంగా ఈరోజు సుమారు 5,000 మందికి పైగా భక్తులు నిత్యాన్న ప్రసాదాన్ని స్వీకరించారు.
శ్రిత పరిపాలక గోవింద, దరిద్ర జన పోష గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, గోవింద హరి గోవింద, నందన గోవింద.
సాయంత్రం 6 గంటలకు శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీ రామచంద్రుల వారికి హనుమంత వాహన సేవ నిర్వహించారు. కార్యక్రమంలో ఆలయ వ్యవస్థాపక ధర్మకర్త శ్రీమాన్ మానేపల్లి రామారావు గారి దంపతులు, శ్రీమాన్ మురళీకృష్ణ గారి దంపతులు, శ్రీమాన్ గోపీకృష్ణ గారి దంపతులు కుటుంబ సమేతంగా పాల్గొన్నారు. జై శ్రీరామ్, జై శ్రీరామ్ నినాదాలతో swarnagiri మాడ వీధులు మారుమురుగాయి.
జై శ్రీనారాయణ. స్వామివారి తిరువీధి ఉత్సవ సేవ.